Friends, welcome back to our channel. గురుకులాల్లో తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అపాయింట్మెంట్స్ అయితే ఇటీవల ముగిసిన సంగతి తెలిసిందే. ఇక చాలామంది అభ్యర్థులు అయితే సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తుంటే దానికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. వెయిటింగ్ జాబితా లేదు అనే శీర్షికతోటి నమస్తే తెలంగాణలో ఆర్టికల్ అయితే రాశారనమాట. వెయిటింగ్ జాబితా లేదు, అభ్యర్థులు జాయిన్ కాని ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేస్తాం, తర్వాతి వచ్చే నోటిఫికేషన్లో కలుపుతాం, రెండు వందల రూపాయలు పే చేస్తే అర్హులకు మార్కుల మెమో ఇస్తాం, పారదర్శకంగా పాటిస్తూ పోస్టులను భర్తీ చేస్తాం, ట్రిప్ చైర్మన్ అయిన అయేషా మసరత్ ఖాన్ వెల్లడి. సో ఎవరైతే సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులు ఉన్నారో వారికి ఇది బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సెకండ్ లిస్ట్ ఉండదు, ఎటువంటి వెయిటింగ్ లిస్ట్ ఉండదని మనకు టీఆర్ఏఆర్బి చైర్మన్ అయిన అయేషా మసరత్ ఖాన్ గారు అయితే వెల్లడించారు. డీటెయిల్స్ అయితే చూద్దాం. గురుకుల నియామకాల్లో వెయిటింగ్ లిస్టు విధానం లేదని టీఆర్ఏఐ టీఆర్ఏఆర్బి చైర్మన్ అయేషా మసరత్ ఖాన్ శుక్రవారం ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. భర్తీ కానీ అదేవిధంగా అభ్యర్థులు జాయిన్ కాకపోవడం వల్ల ఏర్పడే ఖాళీలను క్యారీ ఫార్వర్డ్ చేసి రాబోయే నోటిఫికేషన్ల ద్వారా నింపుతామని తెలిపారు. గురుకుల పోస్టుల భర్తీ విధానంపైన ఆరోపణలు వెల్లువెత్తున్న నేపథ్యంలో ట్రిప్ చైర్మన్ స్పందించారు. ఆరోపణలు ఆ ప్రకటనలో కొట్టిపడేశారు. గురుకుల బోర్డు ద్వారా చేపట్టిన నియామకాలు వంద శాతం ట్రాన్స్పరెంట్గా నింపామని ఆమె అయితే తెలపడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే వన్ is to two ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, వెరిఫికేషన్కి వెళ్ళిన అభ్యర్థులు ఉన్నారో సెకండ్ లిస్ట్ కోసం అయితే చాలానే వెయిట్ చేస్తున్నారు. చాలా ఫైట్ కూడా చేయడం జరిగింది. సో ట్రిప్ చైర్మన్ అయితే తమ పరిధిలో లేదని లేదని అయితే తెలుపుతున్నారు. యాక్చువల్గా మనకు గవర్నమెంట్ అనేది అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది, గవర్నమెంట్ అనేది మనకు పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట, సెకండ్ లిస్ట్ కానీ వెయిటింగ్ లిస్ట్ కానీ. సో అప్పుడే గురుకుల బోర్డు అయితే చర్యలు చేపట్టే అవకాశం ఉంది. అంటే మనకు తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టమైన ఆదేశాలు, ఒక జీవో కానీ ఇచ్చినట్లయితే అప్పుడే సెకండ్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. సో అదే మనకి ఇక్కడ రాయడం జరిగిందనమాట. అదేవిధంగా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి, ట్రాన్స్పరెంట్గా మనకు జరగలేదు నియామకాలని. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వంద శాతం మేము ట్రాన్స్పరెంట్గా భర్తీ చేశామని ఇక్కడ తెలపడం జరుగుతుంది. సో ఇది మనకు ప్రస్తుతం ఉన్న అప్డేట్ అనమాట. చూద్దాం, ఈ రోజు అయితే ఎలక్షన్ నోటిఫికేషన్ రా అంటే రాబోతుంది, ఎన్నికల కోడ్ అనేది. సో తర్వాత అంటే ఆఫ్టర్ మనకు లోక్సభ ఎన్నికల తర్వాత గవర్నమెంట్ ఏం డిసిషన్ తీసుకుంటుందో చూడాలి. ఒక స్పష్టమైన జీవో వచ్చినట్లయితే అప్పుడు గురుకుల బోర్డు కానీ టీఎస్పీఎస్సీ కానీ సెకండ్ లిస్ట్ కానీ వెయిటింగ్ లిస్ట్ కానీ ఇచ్చే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతానికైతే గురుకులకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.